Hi viewers, welcome to our channel. ఇవాళ శ్రావణ మాసం ఆఖరి శుక్రవారాన్ని పురస్కరించుకొని శ్రీ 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 పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానము విజయశ్రీ కాలనీ మన్సూరాబాద్లో సామూహిక వరలక్ష్మి వ్రతాలను నిర్వహించటం జరిగింది. మరి ఆ వేడుకలను చూసి తరిద్దామా మరి?
ఓం కమలాయ నమః, ఓం రమాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం విశ్వజనన్యే నమః, ఓం మహాలక్ష్మ్యే నమః, ఓం క్షీరాబ్ధితనయాయ నమః, ఓం విశ్వసాక్షిణ్యే నమః, ఓం చంద్రసహోదర్యే నమః, ఓం హరివల్లభాయ నమః, శ్రీవరలక్ష్మ్యై నమః. ఏతే గంధాక్షతపుష్పధూపదీపోత్తర్యాభరణాదిः సర్వాభరణాలంకారాः సర్వోపచారాः.
కనకవృష్టి కురిపించే తల్లి సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కొమరి రవికుల సోమరి రమణీ మణిపై సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చేటి దీవెనలీయగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి పుష్కలముగ సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి.
వందే ముకుంద ప్రియా మాతః నమామి కమలే కమలాయ సాక్షి శ్రీ విష్ణు హృద్ కమల వాసిని విశ్వమాతః క్షీరోదయే కమల కోమల గంధ. కుంకుమ తీసుకొని ఓం శ్రీ మహాలక్ష్మి అని ఆ యొక్క కుంకుమార్చన చేసుకోండి. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, నవరత్నహేమ సింహాసనం సమర్పయామి, పుష్పై పూజయామి.
ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. సమ్రాజం చ విరాజం చాభిశ్రేः యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్వయా ముఖేతయా మాసగుం సృజామసి. హిరణ్యపాత్రం మధోః పూర్ణం దధాతి. మధవ్యోసానీతే ఏకదా బ్రహ్మణం వహరతి. ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్వయా ముఖేతయా మాసగుం సృజామసి. శిరోహరతిం పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్నిం కవిగుం సమ్రాజమతిథిం జనానామాసన్నాపాత్రం జనయంత దేవాః మూర్ధానం దివోరతిం పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్నిం కవిగుం సమ్రాజమతిథిం జనానామాసన్నాపాత్రం జనయంత దేవాః. ధూపమహాఘ్రాపయామి. ఓం ఉద్దీప్యస్వ జాతవేదో వర్ధం నిరురుగ్నమావశో వస్యమహ్యమావహ జీవనం చ దిశో దశ. వేదో గామశ్వం పురుషం జగత్ అబిభ్రదగ్న ఆగహి శ్రియా మా పరిపాతయా. జై బోలో మహాలక్ష్మి మాయీకి గోవిందా. ఓం మానోహకం శ్రీజాతవేదో గామశ్వం పురుషం.
జగదంబ దక్షిణి ఇంట జనించి సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చెను జగదంబ. శంకు చక్రము ధరించి రాక్షస సంహారము చేసి లోకరక్షణ చేశావు, భక్తుల మదిలో నిలిచావు. పరాభట్టారిక దేవతగా పరమశాంత స్వరూపిణిగా చిరునవ్వులతో జీవిస్తూ చెరుకు గడలు దర్శనమిచ్చితివి. పరమేశ్వర పరమేశ్వరితో ప్రమదగణములు కోలుకుండా కైలాసములే పులకించే. సురులు అసురులు అందరూ అంతులలో నీ పాదములు మెరిసినవి. మూలాధార చక్రములో యోగినులకు ఆదీశ్వరి అంకుశాయుధధారిణిగా భాసిల్లెను శ్రీ జగదంబ. సర్వదేవతా శక్తులచే సత్యస్వరూపిణి రూపొంది శంఖనాదము చేసితివి సింహవాహినిగా వచ్చితివి లలితామాత శంభుప్రియ జగతి మూలం నీవమ్మ శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం అంబా శాంభవి ఆధారం అమృతపానం నీ నామం అద్భుతమైనది నీ మహిమ అతి సుందరము నీ రూపం. అమ్మ నీవు కనికరముతో మము కాపాడు. రాక్షస బాధలు పడే దేవతలంతా ప్రార్థింప అభయహస్త.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పక లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching our channel. Have a nice day.